బ్రేకింగ్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినప్పటికీ కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్లో కాస్త గందరగోళ వాతావరణం నెలకొన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే పోలింగ్ ముగిసిన తర్వాత బ్యాలెట్ బాక్సులను స్ట్రాంగ్ రూమ్కు తీసుకెళ్లకుండా మధ్యలోనే ఒక వ్యక్తి వాటిని మోసుకెళ్తున్నట్టు అక్కడున్న బీఆర్ఎస్ కార్యకర్తలు గుర్తించారు. దీంతో అతన్ని ప్రశ్నించగా అతను పొంతనలేని సమాధానం చెప్పడంతో వెంటనే అతన్ని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళినట్టు తెలుస్తా ఉన్నది. అయితే పోలీసులు అడిగినా సైతం ఆయన సరైన సమాధానాలు చెప్పకపోవడంతో అక్కడున్న కార్యకర్తలు అలాగే బీఆర్ఎస్ నేతలు పోలీస్ స్టేషన్కి పెద్ద ఎత్తున తరలి వచ్చి వారిని ఆ సమాధానం తీసుకునే ప్రయత్నం అయితే చేశారు. మొత్తానికి 10 బ్యాలెట్ బాక్సుల వరకు స్ట్రాంగ్ రూమ్కు వెళ్లకుండా మధ్యలో వాటిని ఏదో చేస్తూ ఉన్నారు అనే ఆరోపణల మేరకు అయితే పోలీస్ స్టేషన్లో కేసు సైతం నమోదైంది. మొత్తం మీద కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో మాత్రం ఈ హైడ్రామా కనిపిస్తూ ఉన్నది. స్ట్రాంగ్ రూమ్కు చేరాల్సిన బ్యాలెట్ బాక్సులను గుర్తు తెలియని వ్యక్తులు, దుండగులు వాటిని దొంగలించినట్లుగా అక్కడున్న బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా 47వ డివిజన్ బూత్ నెంబర్ 156 నుండి 10 బ్యాలెట్ బాక్సులు మిస్సింగ్ అయినట్లయితే వారు ఆరోపిస్తూ ఉన్నారు. మొత్తం 60 డివిజన్లకు అక్కడ ఎన్నికలు జరగగా 47 డివిజన్లో ఈ ఘటన చోటు చేసుకున్నది. పాల్వంచ పోలీస్ స్టేషన్లో దీనికి సంబంధించిన ఆ కేసు అయితే నమోదు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు రేగా కాంతారావు అక్కడికి వెళ్ళి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు వెంటనే దర్యాప్తు చేసి ఆరా తీయాలని చెప్పేసి పోలీసుల పైన అక్కడున్న అధికారులపైన ఆయన రేగా కాంతారావు ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద congress పార్టీ నాయకులే ఇలా అక్రమాలకు అవినీతికి తెగబడతా ఉన్నారని, ఏదో చేయాలనే ఉద్దేశంతో దురుద్దేశంతో బ్యాలెట్ బాక్సులను అక్కడి నుంచి గల్లంతు చేశారని చెప్పేసి వారైతే మాట్లాడుతూ ఉన్నారు. ఈ నిజాలేంటో అంటే పూర్తి నిజానిజాలు తెలిసేదాకా పోలీస్ స్టేషన్ నుంచి కదలబోము అన్నట్టు రేగా కాంతారావు ఆయన అనుచరులు బీఆర్ఎస్ కార్యకర్తలు పోలీస్ స్టేషన్ ముందే బైఠాయించారు. మొత్తానికి ప్రశాంత వాతావరణంలో శాంతియుత వాతావరణంలోనే ఎన్నికలు ముగిసిన తరువాత ఈ ఘటన చోటు చేసుకోవడం అనేది అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. ఏదేమైనప్పటికీ ఇక్కడ congress నాయకుల హస్తము ఈ బ్యాలెట్ బాక్సులను దొంగలించడంలో ఉందా లేదా అన్న కోణంలో ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే ఆయన ఆ బ్యాలెట్ బాక్సులను ఎత్తుకెళ్ళిన వ్యక్తి ఆ ప్రాంతానికి చెందినవాడు కూడా కాదు అని చెప్పేసి అక్కడున్న లోకల్స్ కూడా చెప్తా ఉన్నారు. మరి ఆ బ్యాలెట్ బాక్సులు ఎందుకు తీసుకెళ్తా ఉన్నారు, అందులో బ్యాలెట్ పత్రాలు ఉన్నాయా లేవా, అసలు వీటిని ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చిందని చెప్పేసి ఆయన పోలీసులకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో congress పార్టీ తన అధికారాన్ని ఉపయోగించుకొని ఎలాగైనా గెలవాలని చూస్తుంది. అందుకే ఇలా బ్యాలెట్ పత్రాలను ఉన్న ఆ బాక్స్ను దొంగలించి వాటిలో తమకు నచ్చిన వారికి రిగ్గింగ్ చేసుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ శ్రేణులు అయితే ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. అయితే దీనిపైన నిజానిజాలు పోలీసులు తేల్చే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మరి ఆ బ్యాలెట్ పత్రాల్లో ఏమి ఉన్నాయి, అసలు నిజంగా బ్యాలెట్ పేపర్స్ ఉన్నాయా లేవా అనేది పోలీసులు అయితే అతన్ని విచారిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది అంటే congress నాయకులే దీని వెనకాల ఉన్నారు అని ఇక్కడ బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే ఆరోపణలు చేస్తున్నప్పటికీ ఆ వ్యక్తి బ్యాలెట్ పేపర్లను మోసుకెళ్తున్న వ్యక్తి ఎవరు అనేది ఇప్పటి వరకు అక్కడ ఉన్న స్థానికులు అయితే గుర్తుపట్టడం లేదు. అయితే ఆయన అధికారుల ఎన్నికల అంటే ఎన్నికల కమిషన్కి సంబంధించిన ఎన్నికల ప్రక్రియను చూసుకునే ఆ అధికారే కావచ్చు అని చెప్పేసి వారైతే అనుమానిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ విషయంపై పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారు.